APSRTCలో సరికొత్త విద్యుత్ బస్సుల రాకకు రంగం సిద్ధమవుతోంది. తొలి దశలో ఏడు వందల యాభై బస్సులను రాష్ట్రానికి పంపేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. బస్సుల టెండర్లు పూర్తి చేసింది. వాహనం బాడీలు సిద్ధం చేసిన కాంట్రాక్టు సంస్థ రాష్ట్రానికి బస్సులు పంపే ఏర్పాట్లు చేస్తోంది. ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడమే తరువాయి. రాష్ట్రంలో విద్యుత్ బస్సులు పరుగులు పెట్టనున్నాయి.
పీఎంఈ బస్ సేవా పథకాన్ని ప్రారంభించిన కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసిన రాష్ట్రాలకు కొత్తగా విద్యుత్ బస్సులను పంపేందుకు రంగం సిద్ధం చేస్తోంది. ఈ పథకం కింద రాష్ట్రంలో విద్యుత్ బస్సుల కోసం గత ఏడాది సెప్టెంబర్ ఇరవై ఆరున ప్రభుత్వం ప్రతిపాదన సమర్పించగా కేంద్రం ఆమోదించింది. రాష్ట్రంలోని పదకొండు నగరాల్లో వెయ్యి యాభై బస్సులు ప్రవేశపెట్టాలని నిర్ణయించి ఆమోదముద్ర వేసిన కేంద్రం తొలుత ఏడు వందల యాభై ఎలక్ట్రిక్ బస్సులు పంపేలా చర్యలు తీసుకుంటోంది. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు నగరాల్లో పన్నెండు డిపోల పరిధిలో ఛార్జింగ్ స్టేషన్ల ఏర్పాటును ఆర్టీసీ ప్రారంభించింది. వీటిని శరవేగంగా నిర్మించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. వీటిని పూర్తి చేయగానే బస్సులను రోడ్డెక్కించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. కొత్త బస్సులు రానున్న దృష్ట్యా అవసరమైన సిబ్బంది నియామకంపైన ఆర్టీసీ దృష్టి సారించింది. మూడు నెలల్లో అన్ని ఏర్పాట్లు చేసి బస్సులను రోడ్డెక్కించాలని నిర్ణయించింది. దశలవారీగా కేంద్రం నుంచి మరిన్ని బస్సులు రానుండటంతో రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని డిపోలను సిద్ధం చేయనుంది.
రాబోయే కాలంలో ఎలక్ట్రికల్ బస్సులు అన్నది ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఇంతకు ముందు అంటే రెండు వందల కిలోమీటర్ల వరకు రన్ ఉంటా ఉండేది. ఇప్పుడు ఆల్మోస్ట్ బ్యాటరీ ఇంప్రూవ్మెంట్ వచ్చిన తర్వాత నాలుగు వందల కిలోమీటర్లు, ఐదు వందల కిలోమీటర్లు టెస్ట్ రీచ్ వెళ్ళిపోయేటువంటి వెహికల్స్ ఉన్నాయి. ఆ బస్సులు కూడా గవర్నమెంట్ తీసుకుంటానికి అన్ని సన్నాహాలు చేస్తూ ఉంది. దానికి తగ్గ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ డెవలప్మెంట్ చేయడం జరుగుతుందండి.
నూతన బస్సులు మాకు శాంక్షన్ అయ్యి వచ్చినాయి, ఎలక్ట్రికల్ బస్సులు. ఆ బస్సులు విజయవాడకు కానీ, విశాఖపట్నానికి కానీ, నెల్లూరుకు కానీ, గుంటూరు కానీ వంద వంద బస్సులు చొప్పున ఇవ్వడం జరిగింది. మిగతా ప్రాంతాలకి యాభై యాభై బస్సులు చొప్పున మాకు శాంక్షన్ అయినాయి. ముందు సబ్ స్టేషన్లు ఉండి ఛార్జింగ్ స్టేషన్లు ఉంటేనే ఈ బస్సులు నడపగలుగుతాం. ఆ బస్సులు రాబోయే ముందు వీటి నిర్మాణం జరగాల్సిన అవసరం ఉంది. ఎలక్ట్రిక్ బస్సులు నిర్మాణం చేస్తే వాతావరణ కాలుష్యం తగ్గుతుంది. ముఖ్యంగా మన మీద ఆర్థిక భారం కూడా, ఎందుకంటే దీంట్లో కేంద్రం కంట్రిబ్యూషన్ కూడా ఉంది. రాబోయే రోజుల్లో అన్ని బస్సుల స్థానంలో ఎలక్ట్రిక్ బస్సులు ప్రవేశం జరుగుతుంది. చాలామంది స్టాఫ్ రిటైర్డ్ అయిపోతున్నారు. స్టాఫ్ను కూడా రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది.
ప్రభుత్వ ప్రయత్నాల మేరకు అన్ని సవ్యంగా జరిగితే మరికొన్ని నెలల్లోనే విద్యుత్ బస్సులు రహదారులపై రై రై మని దూసుకెళతాయి.